హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ ఎప్పటికప్పుడు మనకి ఈ సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది. అది బ్లౌజ్ భుజాలు జారిపోవటం. అవి జారుకోకుండా కరెక్ట్గా మనం నెక్, షోల్డర్ ఎలా కట్ చేసుకోవాలి, మనం కుట్టుకునేటప్పుడు ఒక మూడు చోట్ల కొంచెం పావించంత క్లాత్ని కటింగ్ చేసుకుని కుట్టుకుంటే మనకి భుజాలు అనేవి జారుకోకుండా ఉంటుంది. ఆ పర్ఫెక్ట్ కటింగ్ నేను కటింగ్ చేసి చూపిస్తాను. ముందుగా 38 సైజు బ్లౌజ్ కొలతలు: పొడవు వచ్చి 13, ఛాతీ 38, నడుము ఫిట్టింగ్ 31, చేతులు పొడవు 9, చేతులు లూజ్ 9, ముందు మెడ 6 అంగుళాలు, వెనుక మెడ 9 అంగుళాలు. ఇవి మన 38 సైజు బ్లౌజ్ కొలతలు. ఇవి ఇప్పుడు లైనింగ్ పైన వేసి నేను కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చి బ్లౌజ్ పీసు. ఇప్పుడు బ్లౌజ్ కొలతల ప్రకారం నేను కటింగ్ చేసి చూపిస్తాను. మన లైనింగ్ని ఈ విధంగా రెండు మడతల మీద వస్తుంది కదా, దాన్ని ఇలాగ సరి సమానంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చూసారు కదా, ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. కింద సైడు ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే కనుక మనం సరి చేసుకోవాలి. మడత సైడు మనకి ఏపే ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ తీసుకుని కొలతల ప్రకారం కటింగ్ చేద్దాం. మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ పొడవు రావాలి 13. ఈ పొడవు అనేది మన హైట్ని బట్టి ఉంటుందండి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద 14 అంగుళాలు మనం కుట్టు కోసం కూడా పెంచుకుని ఇలా తీసుకోవాలి. మొత్తం మీద 14 అంగుళాలు. ఇప్పుడు చెస్ట్లో నాలుగో భాగం, 38లో నాలుగో భాగం 9.5. 9.5 దగ్గర మార్క్ చేసుకుని ఖర్చు కోసం 1.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము దగ్గర కూడా 9.5, ఖర్చు కోసం 1.5 ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఈ లైన్ గీసి లోపలే మనకి బ్లౌజ్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మెడ భుజము రెండు కలిపి తీసుకోవాలి. మెడ భుజము రెండు కలిపి 5 అంగుళాలు. ఇలా 5 అంగుళాలు తీసుకుంటే కనుక మనకి భుజాలు జారే ఛాన్స్ అనేవి చాలా తక్కువ ఉంటుంది. మనం పెంచుకుని కట్ చేస్తే కనుక కంపల్సరీగా భుజాలు అనేవి జారుతాయి. మెడొచ్చి 2.5, భుజము 2.5 అంగుళాలు. ఇలాగా మనం పెట్టుకుని కట్ చేసుకుంటే కనుక కరెక్ట్గా మనకి మెజర్మెంట్స్ చక్కగా సరిపోతాయి. మెడ భుజం అయిపోయిన తర్వాత ఇప్పుడు చంక లూజ్ వచ్చి 6 అంగుళాలు. చంక లూజు 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని బాక్స్ లాగా గీసుకోవాలి.
ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం మార్క్ చేసుకుంటే కనుక భుజాలు జారే ఛాన్స్ అనేవి చాలా తగ్గుతాయండి. ఇది ఈ విధంగా మనం మార్క్ చేసుకుని రౌండ్ షేప్ కోసం టేప్ తీసుకుని 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసి రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మన వెనుకమాల మెడ పొడవు వచ్చి 9 అంగుళాలు. ఇలా 9 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని 2.5 దగ్గర మార్క్ చేసి ఇట్లాగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని బాక్స్ లోపలే మనం రౌండ్ షేప్ తీసుకుంటే కనుక కింద సైడ్ అనేది కొంచెం రౌండ్ షేప్ తగ్గుతుంది. ఇలాగా బాక్స్ యువతల మనం కొంచెం క్లాత్ పెంచుకుని ఈ విధంగా మార్క్ చేసుకుంటే కింద సైడ్ లోతు ఎక్కువ ఉండి రౌండ్ షేప్ చాలా బాగుంటుంది. మనం మెడ దగ్గర పెంచుకోకూడదు, కింద సైడే పెంచుకోవాలి. ఇప్పుడు వెనకమాల డాట్స్ కోసం 4 అంగుళాలు, పైన కూడా 4 అంగుళాలు, కుట్టు కోసం ఒక అరంగుళం, ఈ సైడ్ ఒక అరంగుళం. ఈ విధంగా మార్క్ చేసి ఇలాగా స్కేల్తో షేప్ తీసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని మనం డ్రా చేసుకుంటే కనుక భుజాలు జారే ఛాన్స్ అనేవి చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైనా మనకి మెడ కరెక్ట్గా మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్నప్పుడు మనం కుట్టు కోసం గుర్తు కోసం ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. చూస్తారు కదా, మెడ షేప్ అనేది రౌండ్ షేప్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. మన భుజాల దగ్గర షేప్ అనేది ఇట్లాగే ఉండాలి, అప్పుడే మనకి భుజం జారే ఛాన్స్ అనేది చాలా తగ్గుతుంది. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనకి మెడ అనేది ఇలా మనం పెట్టుకోకూడదు. ఇట్లా నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం పెట్టుకుంటే కనుక పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ షేప్ కోసం ఇలా లైనింగ్ని వేసుకుని మనం బ్యాక్ సైడ్ని ఇట్లా క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ సైడ్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇలా తిన్నంగా వేసుకోకుండా ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం 2 అంగుళాలు ఈ సైడ్ ఒక 2 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని దాన్ని వెనకమాలకి మడత పెట్టుకోవాలి. ఇలా వెనకమాలకి మడత పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలా మనం డ్రా చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా డ్రా చేసుకుని మనం ముందు మెడ దగ్గరకు వచ్చేటప్పుడు ఇలా టేప్ తీసుకుని 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మెడ మనం 2.5 అంగుళాలు తీసుకున్నాం కదా, అలాగే 2.5 దగ్గర ఇలా మార్క్ చేసుకుని బాక్స్ లాగా గీసుకోవాలి. ఈ విధంగా గీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఇలాగ మనం మార్క్ చేసుకుని మరొకసారి స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఇలాగా లైన్ గీసుకుని మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసం కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు టేప్ తీసుకుని 1.5లో సగానికి అంటే 1/3 అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ వచ్చి చక్క రౌండ్ షేప్ రావాలంటే బాక్స్కి ఇవతల కొంచెం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనం నెక్ తీసుకుంటే కనుక నెక్ ముందు సైడ్ చూడడానికి చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మనం షేప్ బెల్ట్ దగ్గర షేప్ తీసేటప్పుడు చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి, మీడియం ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి, నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను మార్క్ చేసి చూపిస్తాను. హుక్ సైడ్ ఒక అంగుళం, ఫిట్టింగ్ దగ్గర 6 అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా టేప్తో మనం చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా క్లాత్ పైన ఎక్స్ట్రా మనం పెంచుకోవాలి. అలా పెంచుకుంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక రంగులో తగ్గించుకోవాలి, మనం పెంచిన దాంట్లో తగ్గించుకోవాలి. నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలాగా షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కనుక మనం షేప్ తీసుకుంటే కరెక్ట్గా మనకి చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకలాగా, మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒకలాగా తీసుకుని మనం ఇలా డ్రా చేసుకుంటే కనుక కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు, పైన 2.5, కుట్టు కోసం అటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలాగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలాగా లైన్ గీసుకోవాలి. కింద టక్స్ అయిన తర్వాత మన చంక మూల నుంచి ఈ విధంగా మరో టక్స్ని తీసుకోవాలి. ఇలాగ స్టెప్ బై స్టెప్ టక్స్ అనేవి మనం పర్ఫెక్ట్గా డ్రా చేసుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే మనం టక్స్ని బట్టే మన షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలాగా డ్రా చేసుకుని హుక్ సైడ్ కూడా ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగ స్టెప్ బై స్టెప్ అన్నీ మనం తీసుకుంటే కనుక మన బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా ఇప్పుడు డ్రా చేసుకుని మనం భుజాలు జారే ఛాన్స్ అంటున్నాం కదా, దానికి ఈ విధంగా మనం హుక్ సైడ్ ఒక పావు అంగుళం దగ్గర మార్క్ చేసి కిందకి 2.5 అంగుళాల దగ్గర అంతా క్రాస్గా స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా హుక్ సైడ్ అయిన తర్వాత మనం మెడ దగ్గర భుజం దగ్గర మెడ వైపు ఒక పావంగుళం తీసుకుని భుజం కేసే ఇలా స్కేల్తో క్రాస్గా తీసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్లో రెండు దగ్గర మనం మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ తీసుకుని బ్యాక్ సైడ్ని కూడా మనం మెడ వైపు ఒక పావంగుళం దగ్గర మార్క్ చేసి భుజం మీద ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలాగా ఒక పావంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని ఇలా క్రాస్గా లైన్ గీసుకుని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక 95% మనకి ఇందులోనే భుజాలు అనేవి జారుకోకుండా కరెక్ట్గా మనకి వచ్చేస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు మనం భుజాలు జారుకోకుండా డ్రా చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా కటింగ్ చేసేయాలి. ఇట్లా కటింగ్ చేసేయాలి. బ్యాక్ సైడ్ కూడా డ్రా చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మూడు చోట్ల మనం కటింగ్ చేసుకుని కుట్టుకుంటే కనుక భుజాలు అనేవి జారే ఛాన్స్ చాలా తగ్గిపోతుంది. ఇలా మనం కుట్టుకోవడానికి మార్క్ చేసిన చోట నాట్ అనేది పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇలా క్లాత్ని తీసుకుని మనం వెడల్పు చూసుకోవాలి, సరిపోతుందో లేదని చూసుకుని కుట్టిన తర్వాత 3 అంగుళాలు రావాలి. కుట్టు కోసం ఎక్స్ట్రాగా ఒక అంగుళం పెంచుకోవాలి. కుట్టిన తర్వాత 3 అంగుళాలు, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా మనం ఫిట్టింగ్ చేసుకునే సైడ్ కూడా కుట్టిన తర్వాత 2.5, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని ఇలాగా షేప్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ ఆకారం మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. మన ఫ్రంట్ సైడ్ షేప్ అనేది కరెక్ట్గా నిలబడాలంటే ఈ క్లాత్తో మనం కుట్టుకుంటే షేప్ అనేది వాలిపోతుంది. మనం ఇలాగా పాతవి ఇలా ప్యాంట్లు క్లాత్ని కనుక మధ్యలో వేసుకుని కుట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి మనం నాలుగు పక్కల జాయింట్ చేయకుండా ఇలా రెండు పక్కలను జాయింట్ చేసే విధంగా కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. మనకి వెడల్పు సరిపోవడానికి ఇలాగ వేసుకోవాలి. ఈ విధంగా వేస్తుంటే మనం వెడల్పు అనేది సరిపోవట్లేదు. దానికోసం కంపల్సరీగా మనకు జాయింట్ అనేది వస్తుంది. జాయింట్ కోసం ఇలాగా రెండు పక్కలని రావడానికి ఈ విధంగా క్లాత్ని వేసుకుని మనం జాయింట్ చేసుకునే క్లాత్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలాగ పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం టేప్ తీసుకుని హ్యాండ్స్ పొడవు కొలుసుకోవాలి. టేప్ తీసుకుని కుట్టిన తర్వాత 9 అంగుళాలు రావాలి. కుట్టు కోసం ఒక అంగుళం, మన లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక అంగుళం సరిపోతుంది. కింద అలాగే కుట్టు కోసం పైన కుట్టు కోసం వెడల్పు వచ్చి 9.5. ఈ వెడల్పు వచ్చి మనం చెస్ట్లో నాలుగో భాగం మనం ఎంత తీసుకుంటామో అలాగే ఇలాగా చంక లూజ్ కోసం కూడా తీసుకుంటే సరిపోతుంది. 9.5 దగ్గర మార్క్ చేసుకుని చంక డౌన్ కోసం 3 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. అలాగే మన చేతులు లూజ్ వచ్చి 4.5, ఖర్చు కోసం 1.5 దగ్గర మార్క్ చేయాలి. మార్క్ చేసి మన రౌండ్ షేప్ తీసుకోవాలి, ఆర్మోల్ షేప్ని తీసుకోవాలి.
ఈ విధంగా మన హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు చాలా సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. ఇలా చేసుకుని షేప్ అనేది స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారా ఎంత సింపుల్గా మనం హ్యాండ్స్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఇలా మార్క్ చేసిన హ్యాండ్ షేప్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ ఆర్ముల్ షేప్ అనేది రెండు జాయింట్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ని కటింగ్ చేసుకుని బ్లౌజ్ పీస్ పైన పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా రెండు మడతల మీద వేసుకుని మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ముందు వేసుకోవాలి. మన క్లాత్ అనేది చిన్నగా వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకుని క్లాత్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ క్రాస్గా వేయాలి కదా, దాన్ని ఈ విధంగా మనకి సరిపోయే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కూడా వేసుకోవాలి. షేప్ బెల్ట్కి మనకి డిజైన్ రాపోయినా సరిపోతుంది, ఎందుకంటే అది మనకి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ విధంగా వేసుకుని హ్యాండ్స్ని కూడా ఇలా బ్లౌజ్ పీస్ పైన వేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు కుట్టుకి ఇబ్బంది రాకోకుండా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కటింగ్ మీకు ఎలాగొచ్చిందనేది కమెంట్ చేయండి. మనకి భుజాలు జారే ఛాన్స్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకుని కుట్టుకుంటే కనుక భుజాలు జారుకోకుండా పర్ఫెక్ట్గా మనకి వస్తాయి. చూసారు కదా, బ్లౌజ్ పీస్ పైన మనం కట్ చేసిన లైనింగ్ని వేసుకుని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక please subscribe, like, share and చేయండి.